అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరి ఇళ్లలో సిరి సంపద నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇంట్లో పనులన్నీ చేసుకుని ఫ్రెష్ అయిపోయాను, రెడీ అయిపోయాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇలా నడుస్తూ ఉందండి. ఇక చాలా చోట్ల గాలిపటాలు ఎగరేయడము, కోళ్ళ పందాలు, ఇంకా బోట్ రేసింగ్ అని చాలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అందరూ అయితే పండుగని బాగా ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి చాలా పెద్ద festival కదా మనకి. సో ఇక్కడ మాకంత హడావుడైతే ఏమీ ఉండదు. నార్మల్గా ఇంట్లో పూజలు చేసుకోవడము, అలాగే ఏదైనా స్పెషల్స్ చేసుకోవడము, గుడికి వెళ్ళడము, అంతే. పెద్దగా ఏమీ ఉండదండి హంగామా. ఛత్తీస్గఢ్లో అంత బాగా ఏం జరుపుకోరు. ఏదో ఆ నువ్వుండలు లాంటివి చేసి పంచుతారు అందరికీ, అంతే. అంతకు మించి ఇక్కడ స్పెషల్స్ అయితే ఏమీ ఉండవండి. పండగ అంటే నాకు ఆంధ్ర అనిపిస్తుందండి. ఆంధ్రాలో అయితే సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎప్పుడైనా ఒక్కసారి ఒక్క ఇయర్ అయినా ఆంధ్ర వెళ్ళాలి, అక్కడ పండుగ జరుపుకోవాలని అయితే నా కోరిక. I wish ఒక 1-2 ఇయర్స్లో ఆ కోరిక నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పూజకి రెడీ చేసుకుందాం. మా మామగారు అయితే చక్కగా పూలు కోసి ఇచ్చారండి. ఇంట్లో పూసిన మందార పూలే కాబట్టి నిండుగా ఇలా పెట్టేశాను. ఎంత అద్భుతంగా ఉందో కదా. మనం సిటీలో అయితే చామంతులు అవన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ ఊర్లలో అయితే చక్కగా మనకి చెట్లకే పూస్తాయి. చెట్లు వేసుకుంటే నిండుగా ఉంటుంది కదా. పూల మాలలు కూడా అవసరం లేదు, ఇలా ఉంటే అనిపిస్తుంది. పూజకంతా ఏర్పాటు చేశాను. ఇక మా వారు వస్తే దీపారాధన చేస్తాను.
కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తరశతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వ.
పూజ అయితే చక్కగా పూర్తయిపోయిందండి ఇప్పుడే. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. పండగ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటి, గోధుమ రవ్వ ఉప్మా చేసుకున్నాము. మా బాబుకి కొంచెం స్టమక్ బాగాలేదని చెప్పాను కదా, సో అందుకనే ఈరోజు కూడా లైట్గా చేశాను. లైట్ ఫుడ్ పెడదామని చెప్పేసి, అందుకే హెవీగా ఏం చేయలేదు. ఇలా పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడే టిఫిన్ చేస్తున్నా.
టాబ్లెట్.
గుడికి అయితే స్టార్ట్ అవబోతున్నాం.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
Thank you. మా వారు మన వీడియోలోకి వచ్చి విష్ చేయడమే చాలా పెద్ద వండర్.
అనుష సబ్స్క్రైబర్ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మళ్ళీ చెప్తారు అక్కడ sub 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 sub.
Anusha subscribers అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Thank you. వాళ్ళందరి తరపున నేనే మీకు thank you చెప్తున్నాను. బాయ్. ఇప్పుడే గుడికి అయితే స్టార్ట్ అవబోతున్నాము. మా బాబు ఇంట్లోనే ఉన్నాడు, నేను మా వారైతే వెళ్తున్నాము గుడికి. ఇప్పుడే గుడికి అయితే స్టార్ట్ అయ్యాము. దగ్గరే ఒక 1 కిలోమీటర్ అంతే, అట్లా కాదు. ఇప్పుడే గుడికి అయితే స్టార్ట్ అయ్యాము. గుడికి వెళ్ళొద్దామని చెప్పేసి చాలా రోజులు అయిపోయింది కదా వెళ్ళక. మనకి ఇక్కడున్న రామాలయం అనమాట. మన రామయ్య తండ్రి ఇక్కడ కూడా ఉన్నాడు. సో వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి బయలుదేరాము. ఆల్మోస్ట్ 8 మంత్స్ తర్వాత మా ఊరు రామాలయానికి అయితే వచ్చాను. జై హనుమాన్.
గుడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ప్రదక్షిణాలు అయితే చేశానండి. తర్వాత ఆ రామయ్య తండ్రిని అయితే దర్శనం చేసుకున్నాను. ఆ రామయ్య మనందరి జీవితాల్లో సంతోషం నింపాలి సంక్రాంతి నుంచి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే నేనైతే పండ్లు తీసుకొని వెళ్ళానండి. కొబ్బరికాయ తీసుకువెళ్ళను. పండ్లు అయితే నలుగురికి పంచుతారు, కొబ్బరికాయ అయితే మనమే తెచ్చుకొని మనమే తింటాం కదా. సో అందుకనే నేను ఎక్కువ పండ్లే తీసుకువెళ్తాను.
సుక్మా నుంచి మేము హైదరాబాద్ వెళ్ళిపోయేటప్పుడు ఆ రోజు వచ్చాను. మళ్ళీ వాళ్ళు వచ్చాను గుడికి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. కొద్దిగా భక్తి, డివోషనల్ ఏదైనా అనుకోవచ్చు, అదొక సెంటిమెంట్. ఏదైనా గుడికి వస్తే ఒక పాజిటివ్ వైబ్ వస్తుందని. పండగ రోజు కాబట్టి వచ్చి దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పేసి వచ్చాను. హనుమాన్ చాలీసా. ప్రతి మంగళవారం రోజు ఇక్కడ చక్కగా భజన అవుతుంది. రోజు ప్రతి మంగళవారం సాయంత్రం మహాహారతి, భజన అన్నీ అవుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది.
గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు తెలిసిన అంకుల్ అయితే కనిపించారు, పలకరిస్తున్నారు ఇక్కడ.
అలా కొన్ని క్లిప్స్ తీసుకుందాం, కొన్ని వీడియోస్ తీసుకుందాం అని చెప్పేసి మా ఊరు పార్క్లోకి అయితే వచ్చాము. ఇప్పుడే ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది, భలే హాయిగా అనిపిస్తుంది. ఎవరైనా అంటే ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలంటే ఎప్పుడైనా పార్క్కి ఈ టైంలోనే వెళ్ళాలని అయితే అర్థమైందనమాట. ఎవ్వరు లేరండి అసలు. చుట్టూ చెరువు ఉంటుంది ఇక్కడ. ఇది వేరే పార్క్, మొన్న వెళ్ళింది వేరే పార్క్. ఇదిగోండి చుట్టూ కూడా చెరువు, మధ్యలో ఒక ద్వీపంలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు అస్సలు. చూడండి ఎంత బాగుందో, నా చుట్టూ చుట్టూ గ్రీనరీయే గ్రీనరీ, చాలా బాగుంది.
అలా వెళ్తూ ఉన్నాం అనమాట. చెరువుని చూస్తే అసలు వాటర్ లేనట్టు పైనంతా అది ఎండిపోయినట్టుగా కనిపిస్తుంది. అందుకే చెరువు మోసం చేస్తుంది అంటారు. దిగితేనేమో ఆల్మోస్ట్ నీళ్ళలో పడిపోతారండి. అంత అల్లుకుపోయి ఉంది, నీళ్ళంతా అల్లేసి ఉందన్నమాట. నీళ్ళు అసలు ఒక్క చుక్క కూడా కనపడట్లే అటు సైడ్. ఇటు సైడ్ అయితే వాటర్ ఉన్నాయి, అది అలాగ అల్లేసుకుంటూ వచ్చేస్తుంది ఒక లేయర్ లాగా. అందుకే మనకి నీళ్ళు ఉన్నాయని కానీ తెలియదు. అందుకే ఎప్పుడు ఎవరు చెరువుల్లోకి అస్సలు దిగొద్దు. వీడియోస్ ఫొటోస్ అయితే క్లిక్ చేసేసుకున్నాం. మీకు ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఐస్ క్రీమ్ షాప్ ఆయన కూడా వచ్చాడు. ఎవరైనా ఈవినింగ్ పార్క్ వస్తారు కదా, వాళ్ళకి తినాలనిపిస్తే ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఛత్తీస్గఢ్లో ఫేమస్ స్వీట్ కాజు కత్లీ. ఇక్కడ ప్రైస్ అయితే తక్కువ అండి. హైదరాబాద్లో మనకి చాలా ఎక్కువ కదా, ఇక్కడ 900 ఉంటుంది 1 కిలో. అంజీర్తో చేస్తారు అంజీర్ స్వీట్. ఇది మూంగ్ దాల్ బర్ఫీ. అక్కడ రాసే ఉన్నాయి చూడండి కిలో ఎంత పడుతుంది అనేది కూడా. నేను ఎందుకు వచ్చానంటే రసమలై తీసుకోవడానికి వచ్చానండి. ఇక్కడ చాలా బాగుంటుంది రసమలై టేస్ట్. ఒకటి తిందామని చెప్పేసి తీసుకుంటున్నాను. ఒక రసమలై అయితే ప్యాక్ చేయించుకున్నాను, ఇంటికి వెళ్ళి తిందామని చెప్పేసి. ఇప్పుడైతే కూలింగ్ ఎక్కువగా ఉంటుందండి, అందుకని చెప్పేసి తినట్లేదు అనమాట. ఇంటికి వెళ్ళాక తింటాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి తింటున్నాను. ఒక్కటే అండి, సింగిల్ 40 రూపీస్ అంట. ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఆంటీ వాళ్ళ గృహప్రవేశం అవ్వలేదు. అదిగోండి లలిత ఆంటీ అనమాట, మా ఆంటీ.
హాయ్.
ఏంటంటీ ఇవి?
కక్కరాలమ్మా.
ఎలా చేస్తారు?
ఇది కొబ్బరి బెల్లం వేసి పాకం పడతాం, ఓకేనా?
ఓకే
అది పాకం పెట్టి ఉంచిన తర్వాత హల్వా లాగా తయారు రవ్వ.
ఓకే.
ఆ వాటర్లో లైట్గా ఉప్పు పంచదార రెండు వేసి తర్వాత ఒక రవ్వ వేసి ఉక్కిస్తాం.
ఓకే.
అదేమన్నా హల్వాలా తయారవుతుంది. అప్పుడు చిన్న చిన్న ఉండలు తీసి లైట్గా కాస్త నెయ్యి రాసి ఆ కొబ్బరి ఉంటుంది కదా, అది మధ్యలో పెట్టాలి స్టఫింగ్ పెట్టి ఇలా చేసి ఇది
ఓకే. ఈ పై స్టఫింగ్ ఏంటి?
రవ్వ.
ఓహో, ఆ ఉడకబెట్టిన రవ్వది పై స్టఫింగ్, కొబ్బరి లోపల.
రవ్వ పై లోనేమో లోపల.
ఓకే ఓకే, మాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా.
చాలా బాగుంటుంది ఇది.
ఓకే, టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉన్నాయో.
Okay okay.
Okay, taste చూద్దాం ఆంటీవి.
ఇలా పెట్టు, అలాగంటే నోట్లో డైరెక్ట్ పెట్టు.
అవునా?
కొబ్బరి ఇదేగా.
టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉన్నాయా. చాలా బాగున్నాయి, ట్రై చేయండి ఎవరైనా. కక్రాలు అని యూట్యూబ్లో కొట్టినా మీకు వస్తాయి రెసిపీ కదా. ఎందుకంటే ఇప్పుడు
పండుగ పండుగ వచ్చామ్మా. వెళ్ళి రండి తప్పకుండా. ఇక్కడ రిసెప్షన్
భక్తి ఎగ్జామ్స్ టైం కదా.
లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. వాళ్ళ అత్తయ్య కొంచెం పులగం చేశారు, అలాగే క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ, ఇంకా వైట్ రైస్. ఇలా ఈరోజు లంచ్ అయితే అయిపోయింది. ఇప్పుడే లంచ్ చేసి అటు ఇంట్లోకి వస్తున్నాను. వాడు ఏం చేస్తున్నాడు? ఫోను. ఇక అదే పని, ఇక టీవీ లేదు కదా, అదే పని. పర్లేదా కొంచెం ఇవాళ బాగుందా? ఓకేనా కొంచెం? ఓకే.
రసమలై అయితే తెచ్చుకున్నాను, కానీ కూలింగ్ పోవడం కోసం బయటే ఉంచాను ఇంతసేపు. ఇప్పుడే తింటున్నానండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అబ్బాబాబాబాబా, అద్భుతం, అమోఘం అని చెప్పొచ్చు. ఇలాంటివి చూస్తే డైట్ గిట్ ఏం గుర్తురావు, కుమ్మేయడమే. మీలో ఎంతమందికి రసమలై అంటే ఇష్టం? ఎవరెవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి కాబట్టి చూస్తూ ఉండండి అన్ని వీడియోస్ని.
గెటప్ అయితే చేంజ్ అయిపోయింది యాజ్ యూజువల్. festival కూడా అయిపోయింది కదా, ఈవినింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కొంచెం అలా రిలాక్స్ అయితే అయ్యాము. టీ తాగేసి చిన్న పని ఉంది, ఇక్కడ షాప్ వరకు వెళ్ళొద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. మా వారేమో బాబుని హాస్పిటల్ వరకు తీసుకువెళ్ళారు. వాడికి కొంచెం స్టమక్ అప్సెట్ అయింది అన్నాను కదా, ఇంకా సెట్ అవ్వలేదు. సో అందుకని వాళ్ళు బయటకు వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను వెళ్దామని అయితే అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, బ్యాంగిల్స్ తీసుకుందాం డైలీ వేర్ వేసుకోవడానికి అని చెప్పేసి అనుకుంటున్నాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. బ్యాంగిల్స్ బాగున్నాయి కదా. ఇది ఒక పెయిర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే ఇది ఒక పెయిర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుంటాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ఉన్నాయి చూడండి. 4 4 వస్తాయి. ఒక స్టిక్కర్ ప్యాకెట్, ఒక క్లచ్, అంతే. అలాగే ఈ చిన్న స్టడ్స్ తీసుకున్నాను, భలే ముద్దుగా అనిపించాయి.
ఈరోజు డిన్నర్కి అత్తయ్య పునుగులు అయితే చేశారు. ఇలా మా డే అయితే ముగిసిందండి సంక్రాంతి రోజు.